అమాయక ప్రజలు బలి అవుతూ ఉంటే ఎవరు ప్రశ్నించకుండా అందరూ సమర్థిస్తూ వెళ్ళిపోవాలా ప్రశ్నిస్తే రోడ్డు మీద కొంచెం ఊతులు తింటారా మీకు ఇదే చెప్తున్నాం విజయమ్మ గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే తల్లి కాదు వైఎస్ఆర్ గారి అభిమానించే కోట్లాది మంది కుటుంబాలకి ఆమె తల్లిగా ఉన్నారు నువ్వు విజయమ్మ గారి గురించి ఒక్క మాట మాట్లాడినా కూడా మేమందరం కూడా ఏకమైంది రాబోయే రోజుల్లో తరిగి కొట్టే రోజులు అయితే నీ తాడిపత్రి అనంతపురం జిల్లాలోని తరి తరి కుక్కను కొట్టకూడదు డబ్బుంటే వంద సార్లు తిరుగు సార్లు వాష్రూమ్ కె అలెండి రోడ్ల మీద నీకు పిచ్చి ఏం తేడా పిచ్చిపుడా అనిపించలేమా రోజు నీ మాటలు చూస్తూ ఉంటాయి కొంచైనా మిమ్మల్ని చూసి ఏదో మగాళ్ళనుకోవట్లేదు పిచ్చి కొడుకులు ఉంటాయని జనాలు వెళ్ళిపోతున్నారు తప్ప సహనం సహనంతో రోజులు మీ తాడిపత్రి అనంతపురం జిల్లాలలోనే మిమ్మల్ని రోడ్ల మీద పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టి తరగకపోతే అప్పుడు గుర్తుపెట్టు నీకు ఇన్ని సంవత్సరాలు ముట్టి వచ్చాయి అని ఒరే గిరే అని మాట్లాడుతున్నాం నీ అమ్మని ఎక్కా అని మాట్లాడుతున్నావు నీ అబ్బాని మాట్లాడుతున్నాం అరవై నాలుగు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఓపిక్గా ఉన్నాడు ఒక్క మాట ప్రతీ నిన్ను మాట్లాడితే నిత్తా ఎక్క పెట్టుకుంటాం కానీ సంస్కారంగా పెంచారు తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి ఇలాగా పెంచలేదు రాబోయే రోజుల్లో ఇలాంటి మాటలు మాట్లాడితే పురుగులు పడిపోతారు తప్ప మీరు మామూలుగా పోర్రారు మా షాపు అంతా